గొప్ప అడుగు ఈ యాభై ఏడు నెలల కాలంలోనే మన ప్రభుత్వం వచ్చిన తర్వాతనే జరిగింది అని చెప్పడానికి ఒక రైతు ప్రతి రైతన్నకు ఇచ్చినట్టు అవుతుంది. ఈరోజు ఇస్తా ఉన్న వైయస్సార్ రైతు భరోసా, పిఎం కిసాన్ అనే ఒకే ఒక్క స్కీమ్ ద్వారా
కాలంలో నూట అరవై ఎనిమిది పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల టన్నులకు చేరింది. జగనన్న ప్రభుత్వం గత యాభై ఏడు నెలలుగా వేసిన ప్రతి అడుగు రైతు సంక్షేమానికి బాటలు వేసింది అనడానికి ఈ గణాంకాలే నిదర్శనం.
ప్రతి అడుగు కూడా రైతన్నకు మంచి జరగాలి, రైతన్న బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని నమ్మిన ప్రభుత్వంగా ప్రతి విషయంలోనూ కూడా రైతన్నకు మద్దతుగా నిలబడ్డాం.
ఈ సంక్షేమ పథంలో ప్రధాన పథకం క్రమం తప్పకుండా అందిస్తున్న వైయస్సార్ రైతు భరోసా పిఎం కిసాన్ అన్నదాతకు పెట్టుబడి సాయాన్నిస్తూ అప్పుల బారిన పడకుండా రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి వైయస్సార్ రైతు భరోసా పిఎం కిసాన్ మూడో విడతలో భాగంగా యాభై మూడు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల మంది అర్హులైన అన్నదాతలకు ఒక వెయ్యి డెబ్బై ఎనిమిది పాయింట్ మూడు ఆరు కోట్ల రూపాయలను అందిస్తున్నారు.
గతంలో పరిస్థితి అయితే చాలా దీన పరిస్థితి అండి. డబ్బులు లేక ఎన్నో ఇబ్బందులు పడి విత్తనాలు వేయాల్సిన టయానికి వేయలేకపోవటం, వడ్డీలు తెచ్చుకోవటం, అలాగా చాలా బాధలు ఉండేయండి. ఇలా రైతు మూడు పూట్ల అన్నం తింటున్నాడంటే అది జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్లేనండి. ఆయన పెట్టిన పథకాల వల్లే, ఆయన పెట్టిన ఆర్బీకేల ద్వారాగా, అనేకమైన ఈ రైతు భరోసా ద్వారాగా ఇవాళ ఇబ్బంది లేకుండా రైతు మూడు పూట్ల అన్నం ప్రశాంతంగా తింటున్నాడు.
రైతు భరోసా పిఎం కిసాన్ ద్వారా ఒక్కో రైతన్నకు ఈ యాభై ఏడు నెలల్లో అందిన సాయం అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు. ఇప్పటి వరకు రైతు భరోసా పిఎం కిసాన్ ద్వారా అందిన లబ్ధి ముప్పై నాలుగు వేల రెండు వందల ఎనభై ఎనిమిది పాయింట్ ఒకటి ఏడు కోట్ల రూపాయలు. రెండు వేల పంతొమ్మిది నుంచి మొత్తంగా రైతన్నలకు జగనన్న అందించిన సాయం ఒక లక్ష ఎనభై నాలుగు వేల ఐదు వందల అరవై ఏడు కోట్ల రూపాయలు.
ఎన్నికల వేళ మేనిఫెస్టోలో చెప్పిన దానికన్నా మిన్నగా ఈ రోజు పదమూడు వేల ఐదు వందల రూపాయలు మీ బిడ్డ ఇస్తా ఉన్నాడు అని చెప్పి సందర్భంగా చెప్పడానికి గర్వపడతా ఉన్నా. రైతన్న ఇబ్బంది పడ.
అప్పు చేయందే పంట పండదు. వడ్డీ వ్యాపారులే దిక్కైన వైనం. ఆ అప్పు తీర్చే దారి కనిపించక అన్నదాతలకు ఆత్మహత్యలే శరణ్యం. ఇది గతం. నేడు రైతులు వడ్డీ వ్యాపారులను ఆశ్రయించాల్సిన అవసరమే లేదు. క్రమం తప్పకుండా పెట్టుబడి సాయం, వడ్డీ వ్యాపారుల కోరల్లో చిక్కుకోకుండా సంస్థాగత రుణం, వడ్డీ భారాన్ని పంచుకునే ప్రభుత్వం. ఇది రైతన్న మనసు తెలిసిన జగనన్న ప్రభుత్వం.
కరెక్ట్ గా రుణాలు చెల్లిస్తే ఆ రైతులకు సున్నా వడ్డీ వస్తుంది అన్న జవాబుదారీతనం ఈ ప్రభుత్వం తీసుకుంటా ఉంది.
అందుకే చిన్న సన్నకారు వాస్తవ సాగుదారు రైతులు అప్పుల ఊబిలో చిక్కుకోకుండా వైయస్సార్ సున్నా వడ్డీ పంట రుణాల పథకం తీసుకొచ్చారు మన సీఎం జగన్.
లక్ష రూపాయలు ఇరవై మేము బయట కావాలంటే బయట వడ్డీలు అవన్నీ ఎక్కువయ్యాయి. అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సున్నా వడ్డీ పథకం తీసుకుంటున్నాము. మాలాంటి సన్నకారు రైతులకి చాలా మంది.
కూడా రైతు బాగుండాలని, రైతు కూలీ బాగుండాలని మనసా వాచ కర్మన ప్రతి అడుగు కూడా అదే డైరెక్షన్లో వేస్తూ వచ్చాం. ఈరోజు ఐదవ ఏడాది ఎక్కడా కూడా క్రమం తప్పకుండా ప్రతి సందర్భంలోనూ రైతుకు అందాల్సిన సమయంలో రైతుకు సహాయం అందిస్తూ ఎక్కడా కూడా క్రమం తప్పకుండా ఐదవ ఏడాది మూడవ విడత రైతు భరోసా సొమ్మును ఈరోజు విడుదల చేస్తా ఉన్నాం. దాదాపుగా యాభై మూడు లక్షల యాభై ఎనిమిది వేల మంది రైతన్నలకు వారి కుటుంబాలకు మంచి చేస్తూ బటన్ నొక్కి ఈ మూడో విడత సందర్భంగా ఈ సంవత్సరం ఈ ఏడాది చేస్తా ఉన్న ఈ రైతు భరోసా సాయం ఒక్కో రైతన్న కుటుంబానికి మరో రెండు వేల రూపాయలు చొప్పున నేరుగా వెయ్యి డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు వారి ఖాతాల్లోకి జమ చేస్తా ఉన్నాం.
ఒక పుస్తక రూపంలో ఇప్పుడు ముఖ్యమంత్రి.